హలో అండి. ఇంకా ములగాకు అండి. ఈ ములగాకు కోయటానికి నేను ములగ చెట్టు కాడికి వచ్చేసాను. ఈ ములగ చెట్టు నిండా పూత పిందెలు ఉన్నాయి. చూసారా, సన్నగా పిందెలు చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే పూత మీద పిందె మీద ఉన్నప్పుడు ములగ ఆకు కొయ్యనివ్వరు. కానీ ఇది మా పిన్ని వాళ్ళ చెట్టే కాబట్టి నేను కోసుకుంటున్నాను. ఇలా ములగాకు కోసుకుని ఇలా జ్యూస్ కానీ లేకపోతే పప్పులో కానీ వేసుకోవచ్చు. అలాగే కషాయంలాగా కూడా కాసుకుని తాగొచ్చు. ఏ విధంగా తీసుకున్నా ఈ మునగాకు మంచిది కాబట్టి. ఈ చెట్టుకి ములక్కాయలు పిందెలు చూసారా ఎంత పొడవుగా ఉన్నాయో, చాలా పెద్ద కాయలు కాస్తాయండి ఈ చెట్టున. ఇంకా ములగాకు అయితే మనకి సిటీలో అయితే పది రూపాయలకి కొద్దిగానే పెడతారు కాబట్టి నేను ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఈ మునగాకు ఇక అన్ని రకాలు ఏది దొరికితే అది తీసుకెళ్ళిపోతాను నేను. ఇంకా మునగాకు కూడా ఈ జ్యూస్ కోసమని ఈ మునగాకు కూడా నేను ఈ విధంగా ఇదిగో చూసారా, ఆకులు లేత ఆకులు మాత్రమే తుంచుకుంటే బాగుంటాయి. ముదురాకులు అయితే పప్పులో వేసుకుంటే మనకి పప్పు అనేది ఉడకదు. ఈ విధంగా నేను మునగాకు కోసుకున్న తర్వాత ఇలా మన రొయ్యల పచ్చడి తీ పట్టాలి కదా, దాంట్లోకి నిమ్మకాయలు కావాలంటేను ఇలా నిమ్మకాయల చెట్టు కాడికి వెళ్ళాము. ఇంకా వాళ్ళైతే నిమ్మకాయల చెట్టు వాళ్ళు అయితే ఇంట్లో లేరు, తాళం వేసుకెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఒక చిన్న కర్ర తీసుకుని ఇలా నిమ్మకాయలు కోసాను. ఒక అర డజన్ వరకు నిమ్మకాయలు కోసుకున్నాను. ఇంకా ఆవిడ ఉంటే చక్కగా మా ఒక రెండు మూడు డజన్లు తీసుకొచ్చుకునే వాళ్ళం. ఆవిడ పిల్లల దగ్గరికి వెళ్ళిందంటే పిల్లల హాస్టల్లో ఉంటారు కాబట్టి అక్కడ పిల్లల్ని చూస్తానికి వెళ్ళింది. సర్లే అని నేను ఇలా బయట నుంచే ఒక అర డజన్ కాయలు కోసుకుని ఈ విధంగా, ఈ కాయలు కూడా చాలా పెద్దగా ఉంటాయండి నిమ్మకాయలు. ఇంకా వచ్చినప్పుడల్లా రెండు మూడు డజన్లు పట్టుకెళ్తాం కాబట్టి ఆవిడ ఇంకా పిల్లల్ని చూస్తానికి వెళ్ళింది కాబట్టి నేను ఇంకా అర డజన్ కాయలు మాత్రమే కోసుకున్నాను. ఆవిడైతే ఎవరు లేకుండా నిమ్మకాయలు కోయటానికి అయితే ఎవరు సాహసించరు. ఇంకా సీసీ కెమెరాలు కూడా ఆవిడ పెట్టుకుంది. ఇంకా దొంగల భయం ఉంది కాబట్టి ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకుంది. నేనైతే అర డజన్ కాయలు కోసుకున్నాను, ఎందుకంటే ఆవిడ మాకు బాగా పరిచయం కాబట్టి. ఇంకా నేను విజయవాడ నుంచి వచ్చాను కాబట్టి ఇంకా ఆవిడ లేకపోయినా మాకు కాయలు అవసరం కాబట్టి కోసుకున్నామని చెప్పిన ఏమంది కాబట్టి ఇలా అర డజన్ కాయలు కోసేసాను.